మేనిఫెస్టోలో ఏం చెప్పాడు జగన్ గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు ఏమన్నాడు మద్యం అనేది లేకుండా తర్వాతనే నేను వచ్చి ఓట్లు అడుగుతాను అన్నాడు ఉందా ఇప్పుడు మద్యం ఉందా మద్యపాన నిషేధం అయిపోయిందా మేనిఫెస్టోలో పెడుతున్నాను ఇది మేనిఫెస్టో అంటే నాకు బైబిల్ ఖురాన్ భగవద్గీతతో సమానం అన్నాడు ఏమైంది పూర్తి మద్యపాన నిషేధం చేశారా ఇప్పుడు పూర్తి మద్యపాన నిషేధం చేయలేదు కదా సర్కారే మద్యం అమ్ముతుంది సర్కారే మద్యం అమ్ముతుంది ఇక సర్కారు ఏ మద్యం అమ్ముతుందంటే కల్తీ మందుతో ఈరోజు మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ లివర్ చెడిపోయి మద్యం తాగి లివర్ చెడిపోయి ఎక్కువ మంది చచ్చిపోతున్నారు ఈ మద్యం అమ్ముతుంది అంటే వాళ్ళు అమ్మిందే తాగాలట వాళ్ళు ఎంతకు చెప్తే అంతకే కొనాలట వాళ్ళు ఏది అమ్ముతే అదే తాగాలట ఏమేమి అమ్ముతున్నారు భూమి భూమంట స్పెషల్ స్టేటస్ అట ఇప్పుడు కొత్తగా చెప్తున్నాడు మన రాకేష్ డిఎస్సి కూడా వచ్చిందట ఎక్కడయ్య వాగ్దానాలు ఎక్కడ నిలబెట్టుకున్నారు అంటే మందు షాప్ లో నిలబెట్టుకున్నారు ఇదేనా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే పూర్తి మద్యపాన నిషేధం అని చేస్తామన్న వారు ఈ రోజు మద్యం మాఫియా చేస్తున్నారు లిక్కర్ మాఫియా చేస్తున్నారు ప్రపంచంలో ఎక్కడా లేదు ఇట్లా క్యాష్ తీసుకొని మాత్రమే మద్యం అమ్మడం అంటే క్యాష్ మాత్రమే తీసుకుంటున్నారంటే ఎంత మద్యం అమ్ముతున్నారో ఎవరికీ తెలియదు స్టేట్ ట్యాక్స్ కట్టడం లేదు సెంట్రల్ ట్యాక్స్ కట్టడం లేదు మొత్తం ఈ డబ్బులన్నీ వైసీపీ నాయకులకే పోతున్నాయి మొత్తం మద్యం మాఫియా నడుపుతున్నారు ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే